నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్ గౌడ్. ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికలు ఊపందుకున్నాయి. నామినేషన్ల పర్వం కూడా మొదలైంది. ఈ నేపథ్యంలో కామారెడ్డి జిల్లా మద్నూర్ మండల కేంద్రంలోని గ్రామ సర్పంచ్ సర్పంచ్కు నామినేషన్లు ఈరోజు ప్రారంభమయ్యాయి. అయితే భారతీయ జనతా పార్టీ బీజేపీ బలపరిచిన అభ్యర్థి రౌతువార్ అర్చన కృష్ణ పటేల్ ఈరోజు నామినేషన్ వేశారు. ఈ నేపథ్యంలో వారు సర్పంచ్కు పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో వాళ్ళ వారి వారి యొక్క అభిప్రాయాలు, వాళ్ళు గ్రామ గ్రామ ప్రజలకు చెప్పే విషయాలను వెల్లడించేందుకు మన జుక్కల్ న్యూస్ స్టూడియోకు వారు దంపతులు వచ్చారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. పటేల్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
అర్చన మేడం నమస్కారం.
నమస్కారం.
ముందుగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీరు ఈరోజు నామినేషన్ వేసినట్లు ఫోటోలు, వీడియోస్ మాకు పంపించారు. మరి గ్రామ సర్పంచ్గా మీరు అంటే మీ పేరు, మీరు చదువు ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం వివరించండి మేడం.
నా పేరు అర్చన కృష్ణ పటేల్ రౌత్వార్. నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థిని నామినేషన్ వేశాను, పోటీ చేయబోతున్నాను. నేను నా చదువు నా చదువు బీటెక్ అయిపోయింది. చదువులో గ్రూప్ వన్ క్వాలిఫై కూడా అయినాను, ప్రిలిమ్స్. ఉన్నత విద్యా విద్య చదివి గ్రామానికి సేవ చేయాలా, ప్రజా ప్రజాసేవ చేయాలనేసి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నాను.
మేడం, మరి ఇంత మీరు అంటే ఇంత ఉన్నత చదువులు చదువుకొని అంటే గ్రామ సర్పంచ్గా అంటే రాజకీయాల్లోకి మొట్టమొదటిసారిగా వచ్చారు. అంటే చదువు ఉన్నత చదువు చదువుకొని రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనే ఆలోచన మీలో ఎందుకు వచ్చింది?
ప్రజలకు సేవ చేయాలని నా ఆలోచన, గ్రామానికి మంచి అవకాశాలు మంచి చేయాలనేసి నా నమ్మకంతోనే వస్తున్నాను.
అని ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిస్తే మద్నూర్ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
మద్నూరు గ్రామంలో నేను ఇక్కడే పెరిగాను. ఏమేమి లేవు డెవలప్మెంట్స్, అవి రోడ్లైనా, నిర్మాణాలు, నీళ్ళు, విద్య, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్. నేను చదువుకున్న ఉన్నత విద్యావంతురాలిని కాబట్టి బాగా చదివి బాగా చదివించాలనేసి, అవకాశాలు ఇవ్వాలనేసి, రోడ్లు నిర్మా నిర్మాణాలు బాగా చేయించాలనేసి, ప్రజాసేవ చేయాలనేసి వచ్చానండి.
ఇలా ఉన్నత చదువులు చదువుకొని రాజకీయాల్లోకి వచ్చానని అర్చన గారు చెబుతున్నారు. మేడంతో పాటు రౌతువారి కృష్ణ పటేల్ కూడా మన పక్కనే ఉన్నారు. ఆయనను కూడా అడిగి తెలుసుకుందాం. పటేల్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
మరి పటేల్ గారు, మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, మరి మీరు ప్రజల వద్దకు ఏ విధంగా వెళ్తారు?
గత పదిహేను సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలోనే ఒక సాధారణ కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుని వరకు పదిహేను సంవత్సరాల నుంచి నాది ఒకటే పార్టీలో పనిచేస్తూ ఈ గ్రామంలో ఉన్న ప్రతి సమస్య మీద పదిహేను సంవత్సరాల నుంచి పోరాటం చేసిన. ఆ సమస్యలు కేంద్రీయ విద్యాలయం కానీ, లేక కామారెడ్డి జిల్లా ఉద్యమం కానీ, నిజామాబాద్ జిల్లా ఉద్యమం కానీ, అంతకుముందు జరిగిన చాలా ఉద్యమాలలో భారతీయ జనతా పార్టీ నాయకునిగా ఈ గ్రామ ముద్దుబిడ్డగా కృష్ణ నేను అన్ని ఉద్యమాలలో నేను ముందుండి పోరాడిన. గతంలో రెండు వేల పదమూడులో నేను జడ్పీటీసీగా పోటీ చేసిన భారతీయ జనతా పార్టీ నుంచి. అతి చిన్న వయసులో జడ్పీటీసీగా పోటీ చేసిన. అప్పుడు నాకు నాలుగు వేల ఓట్లతో ఈ మండల ప్రజలు ఆదరించారు. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను సర్పంచ్ పోటీ చేసిన. నా వయసు చిన్నగా ఉన్నది, మరి అవకాశాలు ఉంటాయని చెప్పేసి భావించి ఆ రోజు నేను ఓటమి పాలైనా. కానీ ఎక్కడా నిరాశ చెందకుండా నిరంతరంగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ మద్నూరు గ్రామం గ్రామ రాజకీయాలలోనే కొనసాగుతున్నా. చాలా అవకాశాలు వచ్చినాయి వివిధ పార్టీల నుంచి. ఈరోజు వేరే పార్టీల వాళ్ళు, ఇప్పుడు ఈ రోజు నాయకులు, ఇక్కడ స్థానిక నాయకులు కానీ, జుక్కల్ నియోజకవర్గంలో నాయకులు కానీ, ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యే ఉంటే ఈ పార్టీలో, ప్రభుత్వం మారిన మరో క్షణమే మరో పార్టీలో పోయే ఈ తరుణంలో పదిహేను సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ వరకు ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా హిందూ ధర్మం కోసం పోరాడే ఈ దేశాన్ని మంచి కోరే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోనే పనిచేయాలనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరం నిరంతరంగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నా. మరి ఈ గ్రామం మీద పూర్తి అవగాహనయుతంగా, పూర్తి చిత్తశుద్ధితోని, దురదృష్టం ఏంటంటే నలభై ఐదు యాభై సంవత్సరాలు, నాకు తెలిసి ఒక అరవై సంవత్సరాల స్వతంత్ర కాలంలో అంగన్వాడీ కేంద్రాలు లేని గ్రామం ఏదైనా ఉంటే అది మద్నూరు గ్రామమే. ఇప్పటికీ కూడా ఈ గ్రామంలో ఐదు అంగన్వాడీ కేంద్రాలు రెంటెడ్ బిల్డింగ్లు నడుస్తున్నాయి. దురదృష్టం అది. భారతదేశం ఒకవైపు ఆ ఎదుగు ఎదుగుతున్నది అనే తరుణంలో ఈ పరిస్థితిలో ఐదు అంగన్వాడీ కేంద్రాలు కూడా రెంటెడ్ దీంట్లో నడుస్తున్నాయి. ఇక్కడ విద్యా వ్యవస్థ లేదు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు కూడా ఇక్కడ పూర్తి చేయలేని పరిస్థితి. అన్ఎడ్యుకేటెడ్ సర్పంచ్, గత గత పాలకులు సొంత ప్రలోభాల కోసము, సొంత లాభాల కోసము రాజకీయాల్లోకి వచ్చి ఆ గ్రామ పంచాయతీని మొత్తం లూటీ చేయడమే తప్ప ఈ గ్రామాన్ని ఏదో చేయాలి, ఇక్కడ చిన్న పిల్లల అంగన్వాడీ కేంద్రాలు నిర్మాణం చేయాలి, ఇక ఇక్కడ ఉన్న విద్యా వ్యవస్థని మెరుగుగా చేయాలి, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు ఏమైనా రానున్న కాలంలో మంచి జరిగేటట్టు చేయాలనేది ఎలాంటిది ఏం లేదు. ఓన్ కా కావాలని ఈ గ్రామాన్ని వెనుక నెట్టేయడం జరిగింది. అక్కడ ఈ గ్రామంలో ఉన్న నాయకుల పరిస్థితి అంతే, నియోజకవర్గంలో నియోజకవర్గంలో కూడా గతంలో చేసుకున్న ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేలు కూడా ఎప్పటికీ కూడా ఈ మద్నూరు చిన్న చూపు చూసిర్రు. విద్యావంతులుగా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో చేసిన నా సతీమణి అర్చన గారు కానీ, నేను కూడా బీటెక్ నాలుగు సంవత్సరాలు జేఎన్టీ క్యాంపస్లో చేసిన, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి భారతీయ జనతా పార్టీలో పనిచేసిన, చాలా పంచాయతీరాజ్ చట్టం మీద కానీ లేక ఇక్కడ ఉన్న జిల్లా వ్యవస్థ మీద కానీ పూర్తి అవగాహనతోని మద్నూరు ప్రజల సేవ చేయాలని చెప్పేసి ఈనాడు నాకు రెండు వేల పదమూడులో రెండు వేల పద్దెనిమిదిలో ఓటమైనందుకు గ్రామ ప్రజలు సహానుభూతితో చూసి ఇక్కడ విద్యావంతులు పోటీ చేస్తున్నారు. ముంగడున్న ఏ అభ్యర్థి కూడా కనీసము నాలుగు అంటే నాలుగు మాటలు మాట్లాడే పరిస్థితి పరిస్థితులు ఉన్న అభ్యర్థులు.
ఆ అభ్యర్థులతో పోటీ అనేది నాకు చాలా ఇది అనిపిస్తున్నది. దయచేసి నేను గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పదిహేను సంవత్సరాలు నిరంతరంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎక్కడ కూడా తూచా తప్పకుండా రాజకీయ స్వార్థాల కోసం వేరే పార్టీలకు పోవడం కానీ, లేక రాజకీయ స్వార్థాల కోసం ఏదైనా ప్రలోభాలకు పాలు పడకుండా భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని, కాషాయం జెండా పట్టుకొని పదిహేను సంవత్సరాలు ఈ గ్రామంలోనే ఉన్నా. ఇది ఒక ఈ ఈ మీ మన జుక్కల ద్వారా యావత్ మద్దూరు ప్రజలకు చిన్న విషయాలు, గ్రామ పంచాయతీలో జరిగే చిన్న చిన్న విషయాలు తెలియజేస్తున్నా. అన్న, మనకు గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు మా రతంగల్లి ఏరియా కానీ, ఇక్కడ ఎల్లమ్మ గల్లి ఏరియా కానీ, వివిధ గల్లీల నుంచి మా కాపోళ్ళు కానీ, మా ఇక్కడ ముదిరాజ్ బాంధవులు వాళ్ళ చేనులలో వంకాయలు టమాటాలు పండించి అంగడిలో కూర్చొని గుల్లెడు వంకాయలు అమ్మేసేసి మిగతా కూరగాయలు కొనుక్కుపోయే పరిస్థితి ఉండే. ఇక్కడ గత పాలకులు టై బజార్ అనే ఒక వ్యవస్థ వ్యవస్థ చేసి పదిహేడు ఇరవై లక్షల రూపాయలు టై బజార్ సంవత్సరానికి అమ్ముకొని ఆ ఆదాయం వాళ్ళు దండుకొని ఆ కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర వంద వంద రూపాయలు వసూలు చేసి రైతులకు ఇక్కడ అంగడి వచ్చి కూర్చుకొని వచ్చే వచ్చే పరిస్థితి లేదు. మార్కెట్ విషయం వస్తే ఈరోజు ఈ టైబార్ టై బజార్ వల్ల బాలాజీ చిప్స్ లేదా ఆశీర్వాద్ ఆట, ఈ వాటర్ ప్యాకెట్లు ఉంటాయి కదన్న, నలభై రూపాయల సంచి వాటర్ ప్యాకెట్లు కానీ, లేక చిన్న చిన్న ఈ ఏవైతే ఐటమ్స్ ఉంటాయో అవి ఆటోలో తీసుకొచ్చే పరిస్థితి. ఎందుకంటే రెండు వందల రూపాయలు టై బజార్ కట్టాలి, ఆడ ఆటో సామాన్ మొత్తం ఇక్కడ అమ్మేస్తే రెండు వందల రూపాయలు టై బజార్ కట్టాలి. ఇక్కడ మార్కెట్ పోయింది, మార్కెట్ పోయింది, మార్కెట్ పోయింది అని చెప్పేసి అందరు దుష్ప్రచారం చేస్తుంటారు. మార్కెట్ పోలేదు, మార్కెట్ ఇక్కడ ఉన్న గత పాలకులే దాన్ని పడగొట్టిరు. కా స్వార్థం, నాకు ఈ గ్రామ పంచాయతీలో కూర్చున్నప్పుడు నేను ఆదాయం ఎక్కువ చేయాలి, నేను సంపాదించాలి. గట్టిగా మాట్లాడితే గత పది సంవత్సరాల నుంచి వచ్చిన టై బజార్ పైసలది ఎక్కడ కూడా రూపాయలు ఎక్కలేదు. ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఈ సంవత్సరం పదిహేడు లక్షల రూపాయలు మార్కెట్ని మొత్తం కుప్ప కూల్చి పడేసిన ఈ పాలకులని నేను రానున్న కాలంలో మార్కెట్ అభివృద్ధి, విద్యా వ్యవస్థ, అంగన్వాడీ కేంద్రాలు ఈరోజు హైదరాబాద్లో, ఇక నిజామాబాద్ లాంటి ప్రాంతాలల్లో కాన్వెంట్ స్కూళ్ళు, చిన్న చిన్న పిల్లలకి పోనీకి స్కూళ్ళు ఉన్నాయి. మా పిల్లలు ఆడ బుర్జు కింద తల్లులు లేక పెద్ద మనుషులు అక్కడ బయటకు మోషన్ లాటరింగ్ కూర్చుంటారు, అలా పక్కకి అంగన్వాడీ కేంద్రాలు కూర్చుంటారు. కొన్నిసార్లు అటువైపు పోతే ఇంకా ఈ ఈ ఇక్కడ ఈ పరిస్థితుల్లో మేము ఉండము. అధికారంలో వచ్చి మనం సరిదిద్దేదాకా ఈ గ్రామ పరిస్థితి మనం సరిగా చేయలేమని చెప్పేసి ఉద్దేశంతో దయచేసి ప్రతి చదువుకున్న పౌరునికి ఇప్పుడు మొత్తం మద్నూర్లా ఓన్లీ పైసలు, డబ్బులు ఉన్న వాళ్ళు మందు ప్రభావ ప్రలోభాలకు, డబ్బుల ప్రలోభాలకు బారిపడి బారిపడకుండా దయచేసి మీరు గమనించండి. మీకు ఒకటే విషయం చెప్తున్నా, ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. నేను మీకు చెప్పింది ఒక టైబాజర్ సమస్య కావచ్చు, అంగన్వాడీ కేంద్రాల సమస్య కావచ్చు, లేక విద్యా వ్యవస్థ విషయం కావచ్చు. ఇప్పుడు పిఎంసి కింద హై స్కూల్లో విద్యా వ్యవస్థ, మాది మా రతంగల్లిలో ఒక స్కూలు క్లోజ్ అయ్యే పరిస్థితి. విద్యా వ్యవస్థలో ఉపాధి ఉపాధ్యాయులకు పోస్టింగ్ ఇవ్వకుండా ఈరోజు ఆ స్కూల్ క్లోజ్ చేసే పని ఎనభై వంద వంద మంది దళితులు నేర్ నేర్చే ఆ స్కూల్లో ఇక్కడ పాలకులు పట్టించుకోకుండా ఎనిమిది మందికి తీసుకొచ్చి ఆ స్కూల్ని క్లోజ్ చేసి పడేసేసారు.
ఇక్కడ ఇక్కడ ఉన్న పాలకులు దాన్ని పట్టించుకోకుండానే విద్యా వ్యవస్థను ఖతం చేసేసారు. పాలకులను పట్టించుకోకుండానే ఈ మార్కెట్ వ్యవస్థను ఖతం చేసేసారు. పాలకులు పట్టించుకోకుండానే నా నేను నేను సర్పంచ్ అయితేనా నేను కోటి రూపాయలు సంపాదిస్తా, రెండు కోట్లు సంపాదిస్తా, ఒక కోటి రూపాయలు ఈరోజు పెట్టుబడి పెడతా, రేపు నాలుగు కోట్లు సంపాదిస్తాను ఒకటే ఉద్దేశం తప్ప నేను గెలిచిన తర్వాత ఈ అంగన్వాడీ కేంద్రాలు చేపిస్తా లేక ఈ విద్యా వ్యవస్థను మెరుగు చేస్తా. దరిద్రమైన పరిస్థితి ఏంటంటే ఇప్పటికీ కూడా గ్రామాలల్లో మరుగుదొడ్లు పూర్తిగా కాని సందర్భం. నరేంద్ర మోదీ గారు ఐహెచ్ఎల్ అని చెప్పేసి ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లాట్రిన్స్ అని చెప్పేసి పూర్తి పదమూడు వేల రూపాయలతో లాట్రిన్ ఇంటింటికి లాట్రిన్స్ ఇచ్చినా కూడా ఈ రోజు కూడా ముప్పై నుంచి నలభై శాతం మందికి మరుగుదొడ్లు లేని లేని పరిస్థితి మన మద్నూరు గ్రామంలో ఉన్నది. కా అందుకే ప్రజలందరూ నేను ఒకటే కోరుతున్నా, రానున్న కాలంలో నేను సంపాదించాలను లేక ఏదో అత్యధిక త్వరలో నేను రాజకీయ పదవులలో పోయి మా భార్య దీంతో రాజకీయ పదవులు అనుభవించాలను కాదు, పదిహేను సంవత్సరాల నుంచి నేను గ్రామ సేవ చేయాలని చెప్పేసేసి భారతీయ జనతా పార్టీ పార్టీ నాయకత్వంలో ఒకటే పార్టీ మీద నేను ఇదే గ్రామాన్ని పట్టుకొని ఉన్నా. రానున్న కాలంలో కూడా ఎలాంటి స్వ ప్రలోభాలకు నేను ఇది పడను. అధికార పార్టీకి పోవాలనుకుంటే నేను బీఆర్ఎస్లో పోతుంటే, అధికార పార్టీకి పోవాలనుకుంటే మొన్న నేను కాంగ్రెస్లో పోతుంటే, మొన్న కూడా నాకు చాలా అవకాశాలు వచ్చినాయి కాంగ్రెస్లో. చాలామంది ఫోన్ చేసారు, కాంగ్రెస్ మీకు మంచి అవకాశాలు ఇస్తాం రండి అని చెప్పేసి. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు హనుమంత్ షిండే గారు కూడా చాలాసార్లు అవకాశాలు ఇచ్చారు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే రాజకీయ నాయకులు అదేంది ఊసరవల్లి, రేపు పొద్దున్న హనుమంత్ షిండే ఓడిపోతారంటే దాన్ని కాంతారావు దగ్గరికి వస్తారు, కాంతారావు ఓడిపోతారంటే ఇంకొకళ్ళు దగ్గరికి పోతారు. ఇలాంటి చేసి గ్రామం స్వార్థ ప్రలోభాలు, కాంట్రాక్ట్లు చేసుకోవాలి, ఏ చేసి పనులు చేయాలి, నేను ఏదో ఇది సంపాదించాలి అది సంపాదించాలి, కానీ ప్రజల మీద చిత్తశుద్ధి లేని వ్యక్తులందరూ ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి మేము గెలిచి సంపాదించాలని కోరుతున్నారు తప్ప వాళ్ళకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అంటే తెలియదు, సిడిపి అంటే తెలియదు, ఎస్ఎఫ్సి అంటే తెలియదు. మీకు దయచేసి నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులకి లేక వాళ్ళ భర్తలకు లేక వాళ్ళ కొడుకులకు ఏం చేయండి అంటే fifteen finance, C D F, C D F, S D F నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు ఇస్తారు అనేది అడగ అడగండి. వాళ్ళకు దాని మీద ఎలాంటి అవగాహన లేదు. వాళ్ళకు ఒకటే గుర్తు, టై బాజార్ పెట్టాలి, ఇరవై లక్షలు చేయాలా, గ్రామ పంచాయతీకి సంవత్సరం కోటి రూపాయలు వస్తాయి అంట, డెబ్బై లక్షలు నవ్వేనంట అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కోటి రూపాయలు పెట్టుతున్నారు ఈరోజు ఇన్వెస్ట్మెంట్ అంటే దాని అర్థం ఏంది? నాలుగు కోట్లు చేయనికే. కోటి రూపాయలు పెడుతున్నారంటే దాని నాలుగు కోట్లు అయితే అని చెప్పేసి చేయనికే. దయచేసి ప్రజలు మీరు గమనించండి, ఎవరైతే ఈ రోజు నేను డబ్బులు పెడతా, నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, నేను నేను ఎంత రోజు పది కాటన్లు వంచుతా కానీ నేను ఈరోజు గెలుస్తా అనుకుంటున్నారో వాళ్ళందరూ ఆ గ్రామ పంచాయతీ ఉన్న ఆదాయ ఆదాయాన్ని దండుకోవడానికి మాత్రమే. నేను నా భా సతీమణిని భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయిస్తున్నాను. అందరూ ఆశీర్వదించాలని ఈ మన జుక్కలు ఛానల్ ద్వారా కోరుతున్నాను.
ముఖ్యంగా మీరు రెండు వేల పద్నాలుగు మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేశారు. ప్రస్తుతం కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
అవును
మరి మీతో పాటు అధికార పక్షం బలపరిచే కాంగ్రెస్ అభ్యర్థి కానీ అలాగే బీఆర్ఎస్ అభ్యర్థి కానీ పోటీలో ఉంటారు.
అవును
మరి వారు మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు? అంటే మీ పార్టీ బలపరిచిన అభ్యర్థి మీరు. వారిని ఎలా ఎదుర్కొంటారు? వాళ్ళు చాలా బలంగా ఉన్నారు, అధికారంలో ఉన్న వాళ్ళు, ఒత్తిళ్ళు ఉంటాయి ఓటర్ల మీద కానీ మీకు సంబంధించిన అనుచరుల మీద కానీ, ఎలా ఎదుర్కొంటారు?
అవునా
ప్రజలకు మీరు ఏ ఎలాంటి ఎలా వివరిస్తారు?
సినానా, అధికార పార్టీ అభ్యర్థి కానీ లేక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కానీ ఇంకా కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చాలామంది వచ్చేవాళ్ళు వచ్చేటట్టున్నారు. మీకు గతం గుర్తు చేస్తున్నా, రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ మంచి ఓట్లతో ఈ మద్దూరు ప్రజలు ఆశ ఆశీర్వదించారు. అరుణతార గారు కూడా పోటీ చేసినప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మంచి మంచి ఓట్లతోని, అంటే అధికార పార్టీ కన్నా నూట ఇరవై ఏడు ఓట్లు ఎక్కువ వేసి ఆశీర్వదించారు. ఎంపీ గారి ఎలక్షన్లో ఏకంగా ఎనిమిది వందల ఓట్లు వేసి ఆశించారు ఆశీర్వదించారు. భారతీయ జనతా పార్టీ కంచుకోట జుక్కల నియోజకవర్గం అంటే అది మద్నూరు మాత్రమే. మద్నూరు ప్రజలు చాలా విద్యావంతులు. మద్నూరు ప్రజలు ఈ ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న నాయకులకు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులకు విసుగు చెంది గత ఆరు నెలల సంవత్సరం నుంచి ఏవైతే ఎలక్షన్స్ అయినాయో ఆ ఎలక్షన్స్లలో ప్రతి ఎలక్షన్స్లలో భారతీయ జనతా పార్టీకి మాత్రమే లీడ్ ఇచ్చిర్రు. నేను ఖచ్చితంగా నమ్ముతున్నా ఈ సర్పంచ్ ఎలక్షన్లో కూడా దీనికి ధీటుగా మీరు ఊహించినంత ఎక్కువ సంఖ్యలో ప్రజలు తరలి వచ్చి ఈ గ్రామ అభివృద్ధి కోసం విద్యావంతులు కావాలి, ఈ గ్రామ అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్న వాళ్ళు కావాలి. వాళ్ళు స్వార్థాల కోసం పార్టీలు మారరు, వాళ్ళు డబ్బుల కోసం పార్టీలు మారే వ్యక్తులు కారని చెప్పేసి ఆలోచించి మమ్మల్ని ఆశీర్వది ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను.
అంటే మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు అడుగు పెట్టారు? ఇంకేమన్నా ప్రజా సమస్యల మీద మీరు ఎప్పుడైనా పోరాటం చేశారా, లేక రాజకీయానికి కొత్తగానా?
అన్న, నేను బీటెక్ చేసేటప్పుడు నాది Arora college, Marathi minority college. ఆ కాలేజీలో మొత్తము ఆంధ్ర పిల్లలు ఉంటుండే, మేమిద్దరమే తెలంగాణలో. అప్పుడప్పుడే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. తెలంగాణ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ కాగానే కాలేజీలు బంద్ ఉంటుండే, తెల జై తెలంగాణ అంటుండే. మా కాలేజీ వాడు కాలేజ్ కాలేజ్ బంద్ పెట్టకుండే. అక్కడ జేఎన్టీ క్యాంపస్లో స్టూడెంట్ జేఏసీతో అటాచ్ అయినా ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో స్టూడెంట్ జేఏసీ పీక్ స్థాయి కేసీఆర్ గారు నిజాం కాలేజీలో పెట్టిన ప్రోగ్రామ్ స్థాయి ప్రోగ్రాంలో కూడా జేఎన్టీ జేఎన్టీ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా దాదాపు రెండు వేల మంది విద్యార్థులతో నేను అప్పుడు ఆ ఉద్యమంలో పాల్గొన్నా. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత అందరూ రాజకీయంగా ఎక్కడో అక్కడ అకామిడేట్ అయ్యారు. తెలంగాణ ఉద్యమంలో వచ్చిన తర్వాత ఉద్యమం రాజకీయం ద్వారానే సాధ్యమవుతుంది, అభివృద్ధి రాజకీయం ద్వారానే సాధ్యమవుతుంది. మా మేము రాజకీయంలో పోవాలనే ఉద్దేశం వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఇక్కడ ఉన్న జహీరాబాద్ పార్లమెంటు కానీ జుక్కల్ నియోజకవర్గంలో కానీ బీఆర్ఎస్ పార్టీలో వచ్చిన నాయకులందరూ టీడీపీ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి మర్జయ్యారు. ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. నాతోని ఉద్యమంలో పాటుపడ్డ చాలామంది యువకులు ఈరోజు ఎమ్మెల్యేలుగా అక్కడక్కడ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసారు. ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి నాకు అవకాశం లేకపోయింది ఆ రోజు. రెండు వేల పద్నా పద్ పద్నాలుగులో నేను జుక్కల్కి వచ్చినప్పుడు ఇక్కడ బీజేపీ జడ్పీ జడ్పీటీసీ అప్పుడు జనరల్ వచ్చింది. అప్పుడు నాకు కిషన్ రెడ్డి గారు చాలా క్లోజ్ ఉండే. తమ్మి జడ్పీటీసీ పోటీ చేస్తావా మీద అంటే ఆ రోజు నాకు డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి జడ్పీటీసీ టికెట్ ఇచ్చి పంపించారు. నేను రెండు వేల పదమూడులో భారతీయ జనతా పార్టీలో అడుగుపెట్టిన ఆ రోజే అనుకున్నా, నేను ఏ రోజైతే కాషాయ కండువా నా మెడలు వేసుకున్నాను చిట్ట చివరి క్షణం దాకా కూడా కాషాయ కండువాతోనే ఉంటా అని చెప్పేసి పదమూడులో జడ్పీటీసీగా పోటీ చేసిన. దాని తర్వాత నేను గ్రామం వదిలిపెట్టలే, మండలం వదిలిపెట్టలే.
నిరంతరం కార్యం చేసుకుంటా, పార్టీ సేవ చేసుకుంటా రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళీ అవకాశం వచ్చింది. సరే ఈసారైనా చూద్దాం గ్రామ ప్రజలు అవకాశం ఇస్తారేమని చెప్పేసి సర్పంచ్ పోటీ చేసిన. సర్పంచ్ పోటీ చేసినప్పుడు ఆ రోజు ముంగట ఉన్న బీఆర్ఎస్ వ్యక్తి కూడా సహానుభూతి అనే ఒక గాలి వచ్చింది. ఆయన కూడా చాలాసార్లు ఎంపీటీసీలు, సొసైటీ డైరెక్టరు అన్ని ఎలక్షన్స్లలో ఓడిపోయి ఆ సారి ఆయన పోటీ చేస్తుండే. నాకు ఆ రోజు ఓటమి గ్రహించిన. రెండు సార్లు ఓడిపోయినా కూడా నేను ఎక్కడ నిరాశ చెందకుండా, మాకు డాక్టర్ లక్ష్మణ్ గారు అని మాకు రాష్ట్ర అధ్యక్షులు ఉండే, మేము ఆఫీస్కి పోతుంటే అన్న ఇట్లా ఓడిపోతున్నామే ఎప్పుడు గెలుస్తాం బీజేపీలో అంటే, తమ్మి నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయినా నాకు ఐదు సార్లు గెలిపించారు, మనం యాస్టకి రావాలి కానీ గెలిచేదాకా పోరాడాలని చెప్పేసి పోరాటం నేర్పించింది మాకు భారతీయ జనతా పార్టీ. చిట్ట చివరి మేము గెలిచే చిట్ట చివరి క్షణం దాకా కూడా పోరాడుతూనే ఉంటాము. ఈ అవకాశం నిజంగా కూడా నాయకత్వ లక్షణాలన్నీ నాకు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో వచ్చినాయి. ఈసారి మద్నూరులో కాషాయ జెండా ఎగరబోతున్నది, ఈ ప్రజలు ఆశీర్వాదిస్తారని ఆశిస్తున్నానన్న.
మరి బీజేపీలో మీకు అంటే ప్రస్తుతం ఏం బాధ్యత ఉంది? గతంలో ఏదైనా బాధ్యతలు పార్టీ పరంగా ఏదైనా బాధ్యతలు తీసుకున్నారా?
అరుణా తారా గారు జిల్లా అధ్యక్షులు ఉన్నప్పుడు నేను యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి చేసిన, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఉన్నప్పుడు యువమోర్చా ప్రధాన కార్యదర్శి చేసిన, గత సంవత్సరం నాకు యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇచ్చారు. ఈ సంవత్సరం కొత్త కమిటీ అయిన తర్వాత ఇంకా జిల్లా జిల్లా కమిటీలు ఏమి ఏర్పాటు కాలేదు. పార్టీ ఎక్కడైనా అకామిడేట్ చేస్తుండొచ్చు, కానీ నాకు స్థానిక సంస్థలు ఈసారి గ్రామ పంచాయతీలో గెలవాలని చెప్పేసి గత సంవత్సరం ఒక సంవత్సరం నుంచి నేను ఎలాంటి పార్టీ పోస్టులు కూడా తీసుకోలేదు. గ్రామంలోనే ఉండి ఈ లోకల్ ఎలక్షన్స్కి ప్రిపేర్ అవుతున్నాను.
అంటే మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా మద్నూరు మండల కేంద్రం చాలా పెద్దది, చాలా మంది రైతులు, కూలీలు ఇలా ఉన్నారు, సమస్యలు కూడా చాలా ఉన్నాయి. మరి మీరేమైనా సమస్యలను గుర్తించారా? ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిస్తే, మద్నూరు ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
అన్న సమస్యల పుట్ట అంటే మద్నూరు. సమస్యలు కూడా సమ నేను డైరీలో రాసుకోవాల్సిన డైరీలో రాసుకోవడము లేక పెన్నుతో రాసుకోవడం కాదన్న, పదమూడు సంవత్సరాల నుంచి నీ గ్రామంలో ఏ మూలకి ఏ సమస్య ఉన్నది అనేది ప్రతి మూల సమస్య తెలుసన్న. రతంగల్లి నుంచి ఇక్కడ ఉన్న అంబేద్కర్ కాలనీ దాకా, అక్కడ ఉన్న ఇందిరాగాంధీ బుడగజంగాల ఇందిరానగర్ వైఎస్ఆర్ కాలనీ దాకా, వైఎస్ఆర్ బుడగజంగాల కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ లేదు. ఈజీఎస్ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈజీఎస్ పుణ్యాన ఇక్కడ అక్కడ ఒక సీసీ రోడ్లు అయినాయి. ఇప్పుడు మనకి ఏఎంసీ రోడ్ ఉంటుంది, ఆంధ్ర బ్యాంక్ ముందు నుంచి అటు పోవాలి, అటు సీసీ రోడ్డు రోడ్డు వ్యవస్థ లేదు, రవాణా వ్యవస్థ లేదు. దరిద్రం ఏంటంటే ఈరోజు మనకు మద్నూరు నుంచి మన జిల్లా కేంద్రానికి పోవాలంటే ఒక బస్సు లేదు, పిల్లలకి అంగన్వాడీ కేంద్రాలు లేవు. రెంటెడ్ బిల్డింగ్లో ten by ten ten by అంటే ఐదు బై ఐదు రూమ్లల్లో ఒక నలభై మంది పిల్లల్ని ఇట్లా గోదలకేసి కూర్చోబెడితే అట్లా నడిపిస్తున్నారు. ఏందమ్మా ఇట్లా అంగన్వాడీ కేంద్రం నడిపిస్తున్నారు అంటే ఏం చేస్తామన్నా, ఇక్కడ పాలకులు ఎవరు పట్టించుకోరు, ఇక్కడ బిల్డింగ్లు లేని వల్ల ఇట్లా నడిపిస్తున్నామన్నా. చాలా చాలా సమస్యలు ఉన్నాయన్న. ప్రతి సమస్య మీద నాకు పూర్తి అవగాహన ఉన్నది. రానున్న కాలంలో నేను ఖచ్చితంగా చెప్తున్నా మీ మన జుక్కల ద్వారా ఎలాంటి స్వార్థం లేకుండా ఈ ఐదు సంవత్సరాలల్లా ఒకవేళ నాకు ప్రజల ఆశీర్వాదం ఇస్తే ఈ నేను ఈ ప్రమాణ స్వీకారం చేసిన నుంచి పదవి దిగిపోయేదాకా ఒక్కొక్క రూపాయి లెక్క నుంచి చూయించి చూయించిన తర్వాతనే నేను దిగిపోతా. భారతీయ జనతా పార్టీ వేరే రాష్ట్రాలలో ఎక్కడ కూడా అధికారంలో వచ్చిందంటే అది శాశ్వత అధికారం ఉంటుంది. ఇక్కడ మేము గ్రామ పంచాయతీ గెలిస్తే ఐదు పది సంవత్సరాలు కాదన్న, రానున్న పదిహేను ఇరవై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తనే సర్పంచ్ ఉంటాడు. అది నా తర్వాత ఇంకెవరైనా అవుతుండొచ్చు, కానీ అలాంటి పరిపాలన చేసి చూపిస్తాను. బీజేపీ వాళ్ళు సర్పంచ్ అయితే ఇట్లా ఉంటారు, సంఘం సంఘం ద్వారా వచ్చినా నేను సంఘం ఈ క్రమశిక్షణ ఉంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా ఈ మధ్య ప్రజలను చూపిస్తాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తామని చెబుతున్నారు వాళ్ళు.
అవును
మరి అలాగే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తెలిపే అభ్యర్థి కూడా బరిలో ఉంటారు.
అవును
వారు మేము చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించి ఓట్లు అడుగుతామంటారు. మరి మీరు ప్రజలకు ఓట్లు ఓట్లు ఏ విధంగా అడుగుతారు?
అన్న, మీకు క్షుణ్ణంగా చెప్తున్నా, గ్రామ పంచాయతీకి అధికార పార్టీతో సంబంధం లేదు. చాలామందికి ఏం తెలియదంటే అధికార పార్టీలు ఉంటే సర్పంచ్ నడుస్తుంది, అధికార పార్టీ లేకపోతే సర్పంచ్ది. రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలా మద్నూరు గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ ఒక్క రూపాయి ఇచ్చిన రూపు దాఖలాలు లేవన్న. సరే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాయి. ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇళ్ళల్లో కేంద్రం వాటా డెబ్బై శాతం, ముప్పై శాతం రాష్ట్రం వాటా అన్న. ఒకవేళ పూర్తిగా రాష్ట్రం వాటా అయితే దమ్ముంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు అది ఒక ఇందిరమ్మ ఇళ్ళది పూర్తిగా రాష్ట్రం వాటా అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఫోటో ట్యాగింగ్ చేయకండి అని చెప్పండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కిందనే ఇక్కడ జరుగుతున్న తెలంగాణ జరుగుతున్న ప్రతి ఇల్లు జరుగుతున్నదన్న. ఇందిరమ్మ ఇల్లు తప్ప ఈ కాంగ్రెస్ పాలనలా ఒక్క రూపాయి కూడా అధికార పార్టీ నుంచి రాలేదన్న. అధికార పార్టీతోని గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీకి ఉన్న సంబంధాలు, అధికార పార్టీతో గ్రామ పంచాయతీకి ఏం సంబంధం లేదన్న. నరేంద్ర మోదీ గారు రాష్ట్రాలల్లా ఈ రాష్ట్ర పార్టీలు అక్కడ ఉన్న పార్టీలు దుర్వినియోగం చేసుకుంటున్నాయని చెప్పేసి డైరెక్ట్ చెక్ పవర్ ఇచ్చిందన్న. Fifteen fourteen finance fifteen finance రూపంలో సర్పంచ్కు చెక్ పవర్ అధికారం ఇచ్చిందన్న. దానికి ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఏ సీఎం ఆపలేడన్న. పూర్తి అధికారాలు ఒక ప్రధానమంత్రికి ఉన్న చెక్ పవరు లాస్ట్ సర్పంచ్కే ఉన్నదన్న. ఏదో దుర్ప దుష్ప్రచారం చేస్తూ అధికార పార్టీలు ఉంటే పనులు అవుతాయి, లేదా ఎంపీ గారి ఆశీర్వాదం ఉంటే పనులు అవుతాయి. సర్పంచ్కు ఎవరు ఆశీర్వాదం ఉండాల్సిన అవసరం లేదు. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు అక్కడే ఒక మనిషికి ఇంత ఖర్చు అవుతుంది, ఆ మనిషి ఖర్చు పూర్తిగా గ్రామ పంచాయతీ పెట్టాలని చెక్ పవర్ ఇచ్చి సర్పంచ్కు పూర్తి పవర్స్ ఇచ్చి ఇక్కడ సర్పంచ్ నిలబెట్టిందన్న. దానికి అధికార పార్టీతోని బీఆర్ఎస్ పార్టీతోని ఎలాంటి సంబంధాలు లేవు, అలాంటి సమస్యలు ఎలాంటి రావు, రాకుండా చూసుకో.
ఈరోజు మీరు నామినేషన్ వేశారు కదా, మరి ఇప్పటికీ మీరు నామినేషన్ వేయకముందే సోషల్ మీడియా కానీ గ్రామంలో గల్లీలో కానీ మీ మిత్రులకు ఎన్నికల బరిలో ఉంటాం అని ఇప్పటికే ప్రచారం చాలా విస్తృతంగా చేస్తున్నారు.
అవును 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 అవునన్నా అవును.
సోషల్ మీడియా ద్వారా కానీ ఏ గల్లీలో కూడా మీ మాట వినిపిస్తుంది. అంటే ప్రచారంలో మాకు మీకు జనం నుంచి ఓటర్ల నుంచి ఎట్లా ఉంది స్పందన, ఎట్లా ఉంది?
నన్ను నిజం చెప్తున్నా, నేను నేను సామర్థ్యం ఉంటుంది చూడండి. మేము చెడ్డలు వేసినప్పుడు ఓటర్ లిస్టు చూసినాం. భారతీయ జనతా పార్టీ నా ఏజ్ ఇరవై ఒకటి సంవత్సరం ఉన్నప్పుడు నా చేతిలో ఓటర్ లిస్టు పెట్టిందన్న. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు పన్నా ఇన్ఛార్జ్, బూత్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి మేము పదో పదిహేను మంది పిల్లలు ఉండొచ్చు, కానీ ఆ పిల్లగానికి ఇట్లా పేజ్ ఓపెన్ ఏ ఏ బూత్లో ఏ మనిషి ఉన్నాడని చెప్పేసి ముఖం చూసి చెప్తారు. కార్యకర్తలు ఈరోజు గల్లీలల్లా ప్రతి ఇంటి దగ్గర భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ప్రతి వ్యక్తి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులను వివరిస్తున్నాడు. మంచి స్పందన వస్తున్నది. ముంగట వ్యక్తుల దగ్గర డబ్బులు ఉన్నాయి, ముంగట వ్యక్తులు మందు పారబోస్తున్నారు, ముంగట వ్యక్తులు డబ్బులకు ప్రలోభాలు పెడుతున్నారు అని చెప్పి బహిరంగంగా చెప్పుకోకపోవచ్చు. కానీ రేపు పదిహేడో తారీఖు రోజు, ఎక్కువ దూరం లేదన్న పదిహేను రోజులే, పదిహేడో తారీఖు రోజు ఈ మద్నూరు ప్రజలు సరైన నిర్ణయం ఇస్తారు నిర్ణయం ఇస్తారని ఆశిస్తున్నాను.
చూశారు కదా, ఈరోజు మన మద్నూరు ఆ, భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి రౌతువార్ అర్చన కృష్ణ పటేల్ గారితో మాట్లాడాము ముఖాముఖిగా. మరి మద్నూరు ప్రజలు అంటే మేము యువకులము, ఉన్నత చదువులు చదువుకొని రాజకీయాలకు వచ్చాము. మద్నూరు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాలోనే ఆదర్శంగా తీర్ తీర్చిదిద్దుతామని వారు చెబుతున్నారు. శ్రీనివాస్, మన జుక్కల్ స్టూడియో నుంచి.